Hi, hello, నమస్తే, నేను మీ వాసుదేవన్. సలహాదారులకు కోడ్ వర్తిస్తుందా? ఇదొక పెద్ద మీమాంస. ఎందుకంటే ఎగ్జిక్యూటివ్ డైరెక్షన్స్ ఆర్డర్స్ తోటి నియమితులై కేబినెట్ మంత్రి హోదాలో ఉంటూ రాష్ట్ర ప్రభుత్వ ఏకీకృత నిధి నుంచి జీతభత్యాలు పొందుతున్న నలభై మంది ప్రభుత్వ సలహాదారులకు ఎన్నికల ప్రవర్తన నియమావళి వర్తిస్తుందని స్పష్టం చేస్తూ భారత ఎన్నికల సంఘం మంగళవారం ఆదేశాలు జారీ చేసింది. సో మొత్తం నలభై మంది అడ్వైజర్స్ ఇప్పుడు మరి వాళ్ళకి కూడా కోడ్ వర్తించే పరిస్థితి. ఒకవేళ అదే జరిగితే ఏంటంటే ప్రభుత్వ సలహాదారుల ప్రవర్తనకు సంబంధించి కమిషన్కి చాలా ఫిర్యాదులు అందాయని, నిర్దేశిత పనికి బదులుగా వారు రాజకీయ ప్రచారంలోకి రంగంలోకి ప్రవేశిస్తున్నారని, ప్రతిపక్ష పార్టీలను విమర్శిస్తూ విలేకరుల సమావేశాలను కూడా నిర్వహిస్తున్నారని కమిషన్ గుర్తించింది. వివరణాత్మక సమీక్ష తదుపరి ప్రభుత్వ మంత్రికి వర్తించే విధంగా ఈ సలహాదారులకు కూడా ఎన్నికల ప్రవర్తన నియమావళి వర్తిస్తుందని ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా స్పష్టం చేసింది. కమిషన్ తాలూకు ఈ ఆదేశాలను ఏమాత్రం ఉల్లంఘించినా తీవ్రంగా పరిగణిస్తూ సంబంధిత చట్టాలకు లోబడి కఠినమైన చర్యలను తీసుకోవాలని, తీసుకోవటం కూడా జరుగుతుందని, తీసుకుంటామని కూడా ఈసీఐ స్పష్టం చేసింది. సలహాదారులందరిలోకి చీఫ్ సలహాదారు sajjala ramakrishna reddy, మిగతా అందరికీ సలహాదారుల పదవులు ఇప్పించేది కూడా ఆయనే అని కమిషన్ గుర్తించిందట. ఆయన చేస్తున్నదే రాజకీయం అనే మాట విమర్శ ఎక్కువైంది. వైసీపీ అభ్యర్థుల ప్రకటన దగ్గర నుంచి వైసీపీ వ్యవహారాలన్నీ ఆయనే చక్కబెడుతుందని కమిషన్ గుర్తించిందట. ప్రెస్ మీట్లు పెట్టి టీడీపీ బీజేపీని ఆయన విమర్శించటం, చివరికి ప్రధాని మోదీ సభపైన కామెంట్లు చేయటం, ఇవన్నీ కూడా గమనించిందట. కానీ ఆయనకి ఏ రూల్స్ వర్తించడం లేదు, ఇతర సలహాదారుల గురించి చెప్పాల్సిన పని లేదు, వారు నేరుగా ఎన్నికల ప్రచారంలో పాల్గొంటున్నారనే ఆరోపణలు కూడా వచ్చినాయి. ఇంతకాలం కోడ్ ఉల్లంఘించిన దానిపై సజ్జలపై చర్యలు తీసుకోవాల్సి ఉందనే ఒక మాట వినిపించింది. ఇప్పుడు సజ్జల పార్టీ తరఫున ప్రెస్ మీట్ పెట్టారంటే రాజీనామా చేయాల్సి ఉంటుందట. చేస్తారా లేకపోతే ఈసీ తమకు బాగా తెలుసునని సైలెంట్గా ఉంటారా చూడాల్సి ఉంటుందని చెప్పేసి ఒక తెలుగుదేశం అనుకూల వెబ్సైట్ ఈ కథనం రాసింది. ఇప్పుడు ఇది ఈ వెబ్సైట్కి సజ్జల వ్యవహారం పట్ల అభ్యంతరమా, సలహాదారుల వ్యవహార అందరి వ్యవహారాల పట్ల అభ్యంతరమా, లేకపోతే ఈ వెబ్సైటే ఈసీఐకి స్పష్ట కంప్లైంట్ ఇచ్చిందా, ఈసీఐ ఏమన్నా రెస్పాండ్ అయిందా? అధికారికంగా మనకు ఆ సమాచారం అయితే తెలియదు. మొత్తానికి sajjala ramakrishna reddy గారు మాత్రం ప్రెస్ మీట్లు పెడుతున్నారు, ఏకిపారేస్తున్నారు చంద్రబాబు గారిని. సో ఎక్కడికక్కడ ఆయన మాట్లాడాల్సింది మాట్లాడుతున్నారు. సరే, నిజంగానే కోడ్ వర్తిస్తే ఆయన రాజీనామా చేస్తారు, ఏముంది అంతగా అయితే పార్టీ తరఫున ఆయన పని చేసుకుంటారు. ఇందులో పెద్ద విషయంగా అయితే వాళ్ళకేమీ అది చీమ కుట్టినట్టుగా కూడా ఉండదు వైసీపీకి. నెల రోజుల భాగ్యానికి ఉంటే ఏంటి, రాజీనామా చేస్తే ఏంటి? ప్రభుత్వ మహా అయితే ప్రభుత్వం తాలూకు హోదాలు, దాని తాలూకు ఆ హంగులు ఆర్భాటాలు కోల్పోవాల్సి వస్తుందేమో కానీ sajjala ramakrishna reddy అయితే ఆయన పని ఆయన చేసుకుంటారు.
ఆయనైనా ఇతర సలహాదారులైనా ఇదే వ్యవహారం అన్నమాట. మరి ఈ క్రమంలో వైఎస్ఆర్సీపీ ఎలా ఆలోచన చేస్తుంది అనేది ఆరా తీస్తే వైఎస్ఆర్సీపీ నిమ్మళంగా ఉంది. ఏది జరిగితే అది జరగనీయండి, తెలుగుదేశం తమ మీద కంప్లైంట్లు కాకపోతే మరింటి పెడుతుంది. వాళ్ళకి అచ్చంగా మా మీద కంప్లైంట్లు పెట్టడం ఒక్కటే మిగిలింది. వాళ్ళకి రెండే ప్రధాన అంశాలు ఈరోజు. ఒకటి వివేకానంద రెడ్డి గారి హత్య కేసు, రెండోది గు గులకరాయి దెబ్బకి జగన్మోహన్ రెడ్డి గారికి తగిలిన గాయం. ఈ రెండే. దాంట్లో కుట్ర కోణాలు, దాన్ని ఏదో వైసీపీ దగ్గరుండి చేయించుకుందనే అభియోగాలు ఇవే కదా. ఇప్పుడు మూడోది ఒకటి దొరుకుతుంది, సజ్జల గారి రాజీనామా అనేది ఒకటి దొరుకుతుంది. రాజీనామా చేయాలని ఒక డిమాండ్ ఎలక్షన్ కమిషన్కి వాళ్ళు ఫిర్యాదు చేస్తారు. సహజం అండి, ఒక రాజకీయ పార్టీ పక్క పాలక పార్టీ మీద అభియోగాలు మోపడం అంటే టన్నుల కొద్దీ లెటర్లు రాసేంతటి కలం వీరులు తెలుగుదేశం పార్టీ నాలెడ్జ్ సెంటర్లో ఉన్నారు. ఈ అదే పని వాళ్ళకి. వాళ్ళు ఎంతమంది ఉన్నారో అంతమంది న్యాయ కోవిధులు కూడా వాళ్ళకు ఉంటారు. న్యాయవాదులే కాకుండా న్యాయ కోవిధులు కూడా అదే స్థాయిలో ఉంటారు వాళ్ళకి. సో వాళ్ళు ఇచ్చిన కంప్లైంట్ల కారణంగా సజ్జల గారికి పదవీ గండం ఉందనుకోండి, ఆయన వదిలేస్తారు, పార్టీ కోసం పనిచేస్తారు. పార్టీ వేరేగా పూర్తి స్థాయిలో వాళ్ళు ముందుకు వచ్చారనుకోండి, తెలుగుదేశానికి ఇబ్బంది కాదు. ఇప్పుడు అట్లీస్ట్ ప్రభుత్వ పదవిలో ఉన్నందుకు కొన్ని పరిమితులకు లోబడి సజ్జల మాట్లాడుతున్నారు. రేపు అవన్నీ తీసి కవచకుండలాలన్నీ తీసి పక్కన పడేసి మరీ నేరుగా ఆయన కూడా బ్యాటిల్ ఫీల్డ్లోకి వస్తే తెలుగుదేశానికి తగడిదినతోం అదే జరిగేది. మరి సజ్జల వ్యవహారంలో తెలుగుదేశం కంప్లైంట్ చేసిందా, తన అనుకూల వెబ్సైట్ల చేత, యూట్యూబ్ ఛానల్స్ చేత కంప్లైంట్ చేయించిందా అనేది తేలాల్సి ఉంది. రేపు పొద్దున వీళ్ళకు వెపన్, వీళ్ళు చాలా కరుడుగట్టి మోటుగా బిహేవ్ చేయడానికే వైసీపీ సిద్ధంగా ఉందని స్పష్టం చే స్పష్టమవుతున్న తరుణంలో ఇక రా ఈ రా రాబోయే పదమూడో తారీఖు వరకు, అంటే పదకొండో తారీఖు వరకు, వచ్చే నెల పదకొండో తారీఖు వరకు రాజకీయం ఎలా ఉంటుందో వేరే చెప్పాల్సిన అవసరం లేదు. సో అందువల్ల ఇక్కడ తెలుసుకోవాల్సింది ఏంటంటే చట్టంలో లొసుగులు, అలాగే ప్రభుత్వ విధి విధానాల్లో ఉండే లోపాలు తెలుగుదేశానికి తెలిసినంతగా వైసీపీకి తెలియదు. ఇది వైసీపీ గమనించాలి. సో ఏదో మా చేతిలో ప్రభుత్వం ఉంది కదా మేము ఆడేస్తాము అంటే వైసీపీకి చుక్కలు చూపించడానికి తెలుగుదేశం ఓఎల్ఎక్స్ బ్యాచ్ అంతా కూడా రెడీగా ఉంది. ఓఎల్ఎక్స్లందరూ చేసే పనే ఇది. ఏది వాళ్ళు లోగడ ఏల్ ఏలినప్పుడు, పరిపాలనలో ఉన్నప్పుడు చేసిన తప్పిదాల నుంచి తమను తాము రక్షించుకోవటానికి ఉపయోగించిన విధానాన్ని విధానాలన్నింటినీ బయటికి తీసి ఈరోజు వాడతారు. ఈరోజు వాడి వాళ్ళు జనంలోకి వెళ్ళి కంప్లీట్గా అయ్యా ఇది వైసీపీ చేస్తుంది తప్పు, సో వాళ్ళని నిలదీయండి, నిగ్గదీయండి, చొక్కాలాగులు ఇప్పేయండి, ఇలా రకరకాల డైలాగులు చెప్తారనమాట. చూద్దాం ఏం జరుగుతుందో.